హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి టిఫిన్కి అయితే ఇడ్లీ అండి. ఆ ఇడ్లీ అయితే మా అమ్మాయి వేస్తానంటుంది. నేను ఎందుకమ్మా అంటే నేను నేర్చుకుంటాను, నేను వేస్తానని వేస్తుందండి. నేనైతే ఇప్పుడు ఇడ్లీలో కాంబినేషన్ బీరకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తాను, చూసేయండి. నేను బీరకాయ పచ్చడి చేస్తానని చెప్పాను కదండి. ఏనండి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూపిస్తాను మీకు. బీరకాయ, ఏరుశనగుళ్ళు, టమాటో, పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు. తయారు చేసే విధానం ఏంటో చూపిస్తాను. వేరుశనగుళ్ళు అయితే వేగిపోయినాయండి, దింపేసుకుందాం. అప్పుడైతే ఆయిల్ పోసుకున్నాను మూకుడులో. తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసేసుకున్నాను. ఇవి కూడా వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేగిపోయినాయి కదండి, టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు చింతపండు వేసుకుందాం. చింతపండు వేసుకొని ఒక 5 నిమిషాలు వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. పచ్చడి తయారైపోతుందని చూడండి. ముందుగానే ఎర్చనగుళ్ళు మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత ఇవి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇట్లు కూడా మిక్సీ పట్టేసుకుంటాను. మన బీరకాయ పచ్చడి తయారైపోయిందండి. చూడండి, పచ్చడిలో ఉల్లిపాయ ముక్కలు ఎంతమంది ఎంచుకుంటారు, చాలా ఇష్టపడతారు కదా. మన ఇడ్లీ కూడా తయారైపోయిందండి. ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుందాం. మన ఇడ్లీలోకి అయితే చట్నీ వేసేసానండి. ఇప్పుడు మా అమ్మాయి టేస్టింగ్ టైం అనమాట, చూస్తారా? ఇడ్లీ అయితే మా అమ్మాయి టేస్టింగ్ చేస్తుందండి. ఆవిడ వేసిన ఇడ్లీలు ఆవిడలాగానే చిన్నగా ఉన్నాయి. ఎలా ఉందమ్మా పచ్చడి చెప్పు?
బాగుందమ్మా.
ఇప్పుడు నేను చేసిన రెసిపీ టిఫిన్లోకి కదండి, భోజనంలో కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. అలాగే మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు లైక్లు అయితే వస్తలేదు, చూడండి ఫ్రెండ్స్. Bye friends.